ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ శనివారం నాడు మీ గురించి ఎదుటి వ్యక్తులకు కొన్ని నిజాలు తెలియబోతున్నాయి. మరి ఇంతకీ తులారాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియని కొన్ని నిజాల గురించి తెలుసుకోవడంతో పాటుగా వీటితో పాటు ప్రెసెంట్ వీరికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి రాబోతుంది, వీరి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, గ్రహ సంచార ప్రకారం ఈ యొక్క రాశి వారు పొందుకోబోతున్న ఫలితాలు ఏంటి, వీరి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తామో మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇకేమాత్రం late చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి సంబంధించి ఎవరికి తెలియని కొన్ని ముఖ్యమైన నిజాల గురించి తెలుసుకోబోయే ముందు ఈ రాశిగల జాతకుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారి జీవితం ఇక నుంచి చాలా బాగుంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారండి. అలాగే ఈ రాశి వారిపైన శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడి సంచారం కారణంగా అశుభ ఫలితాలను మాత్రమే కాకుండా చక్కటి శుభ ఫలితాలను కూడా పొందుతారు. అనేక పనులలో విజయాలను సైతం సాధిస్తారు తులారాశి వారు. తులారాశి జాతకుల వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగా బలహీనంగా ఉంటారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి మరీ చెప్పడం జరుగుతుంది. ఇకపోతే కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి ఉంటుందని చెబుతున్నారు. పని విషయంలో చాలా స్ట్రెస్కి లోనయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయండి. తులారాశి జాతకులు వైవాహిక జీవితంలో అద్భుతమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. తులారాశి జాతకులకు వ్యాపారం పుంజుకునే అవకాశం ఉంది. గణనీయంగా ఆదాయాన్ని కూడా పొందుతారు. కానీ ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని సమాచారం. అందుకే ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే అనుకున్న ప్రణాళికలు అన్నింటినీ కూడా మీరు విజయవంతం చేస్తారు. ఈ నేపథ్యంలో తులారాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిదండి. ఇకపోతే అలాగే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్నటువంటి కేసుల్లో సక్సెస్ని సాధిస్తారు.
న్యాయపరమైనటువంటి కొన్ని చిక్కులు మీకు తొలగిపోతాయండి. విరోధులను ఓడించి విజయాన్ని సాధిస్తారు. ఇక తులారాశికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అలాగే వివాహేతర సంబంధాలను కొనసాగిస్తున్న వ్యక్తులు ఇప్పటికైనా సరే వాటిని వదిలిపెడితే అది మీకే మంచిదండి. ఈ సమయం మీకు అస్సలు అనుకూలంగా లేదండి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అండి. వ్యాపార సమస్యలు కూడా బాగా చిరాకును తెప్పిస్తాయి. ఇక జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అలర్ట్గా, అప్రమత్తంగా ఉండడం మంచిదండి. మీలో ఉన్న చెడు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తే చాలా బెటర్గా ఉంటుంది మీ జీవితం అనేది. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కానీ మీ ప్రయత్నం అయితే చేయండి. ఇక thularasi వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. అవసర సమయాల్లో డబ్బులు లభించకపోయినా అనవసరపు సమయాల్లో మాత్రం డబ్బు వస్తుందండి. ఇక thularasi వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారికి ఎదుగుదలకు చాలా హెల్ప్ చేస్తారండి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇక ఇతరుల యొక్క పక్షపాత బుద్ధి ఈ యొక్క రాశి వారికి సంబంధించి వీరి బుద్ధికి మీరు నష్టపోతారండి. అంటే అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనేది కూడా మీకు చేకూరుతుంది. ఇక అయితే ఈ టైంలో మీరు అధికారం మీ చేతిలో ఉంది కదా అని ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న డెసిషన్స్ వలన మీరు ఆ నెక్స్ట్ ఇబ్బందులను చాలా అంటే చాలా ఎదుర్కొంటారండి. అలా కాకుండా చర్చించి తీసుకున్న డెసిషన్స్ అనేవి ఈ విధంగా తీసుకుంటే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇకపోతే సమాజంలో పేరు విలువలు లేని వారిని గౌరవించి మీరు విమర్శలకు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి ఆ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. ఇక అలాగే సంతానం, ఆత్మీయులు, సొంతవారు, బంధువులు, స్నేహితులు చేసే తప్పులు మీకు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి గాను, రక్షించడానికి గాను ఎక్కువగా ధనాన్ని అంటే డబ్బును, పలుకుబడిని యూజ్ చేస్తారు. thularasi జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందండి. డబ్బు కూడా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క thularasi జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మీరు కనుక చాలా జాగ్రత్తగా ఉంటే అట్లాంటి ప్రమాదాలు అంటే ఏవైతే ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో అటువంటి సమస్యల నుంచి బయటపడతారండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కొంతమందికి మీ యొక్క పర్సనల్ జాతకం ప్రకారం రోడ్డు ప్రమాదాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే అందరికీ కాదండి, thularasi లో జన్మించిన కొంతమందికి మాత్రం ఆ యొక్క సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కాస్త రోడ్డు దాటేటప్పుడు మాత్రం, అదేవిధంగా డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మీకు అసలు ఎప్పటికీ ఏం కాకుండా మీరు చిరంజీవిగా ఉంటారండి. ఇక మీ యొక్క వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండటంతో సంతోషాన్ని పొందుతారు. వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఒత్తిళ్లు కూడా తగ్గుతాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండటంతో సంతోషాన్ని పొందుతారు. వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయండి.
కాకపోతే అవి మెల్లిమెల్లిగా తగ్గుతాయి. ఇక మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా యాక్టివ్గా పాల్గొంటారు. thularasi జాతకులు మంచి ఆర్థిక స్థితిగతులను పొందుతారు అనడంలో ఎలాంటి డౌట్ కూడా లేదండి. ఇక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ కలుగుతుందన్నమాట. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. కుటుంబంలోనూ ప్రశాంతత కనిపిస్తుంది. ఇక అదే ఇదంతా కూడా జీవితం పట్ల సక్రమంగా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. ఇకపోతే thularasi జాతకులు ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉంటూ ఇకపోతే thularasi జాతకులు ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉండకుండా అన్ని పనుల్ని సక్రమంగా ఈ యొక్క రాశి వారు చేసుకుంటూ ముందుకు సాగుతారు. వారి లైఫ్ చాలా బిందాస్గా సాగిపోతుంది. కాస్త సమస్య నుంచి రిలీఫ్ దొరుకుతుంది. కొత్త పరిచయాలు రావడం జరుగుతుంది. సుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. విద్యార్థులకు మంచి మెరుగైన వైద్య ఫలితాలు కూడా అందుతాయి. ఇక అలాగే ఈ యొక్క thularasi వారికి ఆర్థిక పరంగా అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మంచి ఆదాయాన్ని మీరు చూడడం జరుగుతుందండి. ఇక ఇప్పుడు మనం thularasi వారికి సంబంధించి ఎవరికి తెలియని కొన్ని ముఖ్యమైన అదేవిధంగా నిజాల గురించి ఇక ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా thularasi వారికి సంబంధించి ఎవరికి తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. thularasi వారు రహస్య స్వభావులు అనమాట. మనసులో ఉన్నది బయట పెట్టరు. గూఢాచారానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరిలో ఒక్కోసారి అసూయ, ద్వేషాలు ఉంటాయి. దీనివల్ల ఎదుటి వ్యక్తులు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు చేస్తారు. ఈ అదేవిధంగా thularasi వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఉదాహరణకు ఒకటి చెప్పాలంటే లోపల ఒకటి బయట ఒకటి మరోలా, అంటే లోపల ఒకటి ఉంటుంది కానీ బయటకు మాత్రం మరొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడ కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ యొక్క thularasi వారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎవరికి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరండి. ఇకపోతే రాశిగల వారు ఏ చేసేటువంటి ఏ పనిని కూడా ఎవరికి కూడా చెప్పరండి. వీరిని ఎవరైనా అంత సీక్రెట్గా ఏం చేస్తున్నారని అడిగితే వీరు మాత్రం వీరి నుంచి ఆన్సర్ ఏ విధంగా ఉంటుందంటే, నేను ఆ దేవుడికి చెప్పను, నీకేం చెప్పేది అని అంటూ ఉంటారనమాట. అలాగే వీరు ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో డబ్బును కూడబెడతారు. ఈ యొక్క విషయాన్ని కనీసం ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియకుండా చాలా సీక్రెసీని మెయింటైన్ చేస్తారు thularasi వారు. అలాగే ఈ రాశిలోని కొంతమంది వ్యక్తులు వివిధ రకాల మహిళలతో అక్రమ సంబంధాలను కలిగి ఉంటారు. ఇలాంటి విషయాలను కనీసం ఇంట్లో ఎవరితో కాదు కదా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోరు. ఇలా ఈ యొక్క thularasi వారు ఎవరికి తెలియకుండా గుండె పగిలే నిజాలను వారిలో దాచుకుంటారనమాట. సో చూశారు కదా, thularasi వారికి సంబంధించి ఎవరికి తెలియని కొన్ని నిజాల గురించి తెలుసుకున్నారు కదా. వీటితో పాటుగా ప్రెసెంట్ thularasi వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడో కలిసి వస్తుంది, వీరి జాతకం ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.